అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. Mahindra Thar, Royal Enfield Bullet bike, కోట్ల విలువ చేసే రెండు ప్లాట్లు, రెండు ఐఫోన్లు, రోలెక్స్ వాచ్, కోట్ల విలువ చేసే ఆస్తులు ఎవరివో తెలుసా? పోలీస్ శాఖలో పనిచేసే ఒక కానిస్టేబుల్వే అంటే నమ్ముతారా? అవును, ఇవన్నీ పంజాబ్ పోలీస్ శాఖ అమన్దీప్ కౌర్ అని కానిస్టేబుల్వే. ఇన్స్టా క్వీన్గా పేరున్న అమన్దీప్ కౌర్ గత నెల ఏప్రిల్లో దేశ సంఘ విద్రోహ శక్తులతో చేతులు కలిపారనే ఆధారాలతో సస్పెండ్ అయింది. అయితే దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలనే నానుడిని నిజం చేస్తూ పోలీస్ శాఖ వేటు వేయడంతో కానిస్టేబుల్గా ఉన్న సమయంలో భారీ ఎత్తున డబ్బులు సంపాదించేసుకుంది. ప్రభుత్వ ఉద్యోగం పోవడంతో సంపాదించిన డబ్బులతో జల్సాలు చేస్తూ ఇన్స్టాగ్రామ్ క్వీన్గా మారిపోయింది. ఇది గమనించిన పంజాబ్ విజిలెన్స్ బ్యూరో ఆదాయానికి మించిన ఆస్తులున్నాయని గుర్తించి దాదాపుగా ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్ల విలువ ఉన్న థార్ కార్ను, రెండు ఫ్లాట్ని, రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ను, మూడు ఐఫోన్లు, అదేవిధంగా రోలెక్స్ వాచ్, బ్యాంకు బ్యాలెన్స్ను ఎన్డీపీసీ యాక్ట్ కింద సీజ్ చేసి అమన్దీప్ కౌర్ను అరెస్ట్ చేసింది.